అది మనం పాటించాలి అంటే స్నానం చేసిన వెంటనే ఆడది వెళ్ళవలసింది తులసి మొక్క దగ్గరికి, మొగాడు వెళ్ళవలసింది దీపం పెట్టిన పూజా మందిరంలోకి. ఇది భార్యాభర్తలుగా ఉన్న వాళ్ళందరూ అలవాటు చేసుకోవాలి. అటువంటి దివ్య సంస్కృతిని కోల్పోయాం కాబట్టి ఇవాళ దేశంలో ప్రతి ఒక్కళ్ళు బాధపడుతున్నాం, దేశము బాధపడుతున్నాం. పూష వెలుంగులో సూర్యోదయం ఇంకా కాకముందే ఈ దేశంలో ప్రతి ఇల్లాలు కులభేదం లేకుండా స్నానం చేసి ఉతికిన చీర కట్టుకుని సిగలో ఇంత మల్లె పువ్వు, చామంతి పువ్వు, ఏది ఏ కాలంలో ఏ పువ్వు పూస్తే ఆ పువ్వు జడలో తురుముకుని ముత్తైదువుగా వెళ్ళి తులసి మొక్క చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి దోశ నీళ్లు పోసిందండి. ఈవేళ మళ్ళీ నేను గమనిస్తున్నా, ఏ మాటకు ఆ మాట చెప్పాలి, పది పదిహేను ఏళ్ళుగా ప్రవచన పరంపర పెరుగుతూ ఉండడం వల్ల చాలా ఇళ్లలో మళ్ళీ తులసి మొక్కల్ని ఆరాధించే సంస్కృతి పెరిగింది. ఇంటి ముందు దీపాలు పెడుతున్నారు, కాస్త శుచి శుభ్రత పాటిస్తున్నారు. ప్రవచనకర్తలందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి కారణంగానే ఇది జరిగింది. దాని మహిమ దీని మహిమ ఏదో కాస్త చెప్పడం వలన ఆ దృష్టి ఏర్పడింది. మేము హైదరాబాద్లో రెండు వేల పదకొండులో వెళ్ళినప్పుడు మా ఎదురు అపార్ట్మెంట్లు ఎలా ఉండేవి, ఇప్పుడు అలా లేవు. శుభ్రంగా పొద్దున లేవగానే ఇల్లాలు బయటకు వచ్చి దీపాలు పెట్టేస్తుంది, ఇంట్లో దీపం పెడుతుంది పూజా మందిరం. అసలు ఐదు ఆరు గంటలకు ముందు లేచి స్నానాలు చేయాలనే ఆలోచన ఆడా మగ అందరిలో వచ్చింది, చాలా భాగం వచ్చింది, ఇంకా రావాలి. అదే మన సంస్కృతి. మొక్కల్ని ఎందుకు పూజిస్తాం? వాటి వెనకాల విజ్ఞాన శాస్త్రం అంతా ఉంది. తులసి మొక్క ఇంటి ముందు ఉంటే కీటకాలు రావు. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, కృష్ణ తులసి ఉంటే పాములు రావు, ఆ వాసన వాటికి పడదు. ఇవాళ మనం దోమల కోసం గుడ్ నైట్ అని, ఆల్ అవుట్ అని రకరకాలు పెట్టుకున్నాం. కొన్ని రకాల మొక్కలు ఎప్పటికీ వృక్షశాస్త్రం చేసిన వాళ్ళు చెప్తారండి, ఆ మొక్కలు మీరు పడగదిలో పెట్టుకుంటే దోమలు రావమ్మా, ఇవన్నీ అవసరం లేదు. ఆల్ అవుట్ పెట్టామంటే అర్థం ఏంటంటే దోమలు ఆల్ అవుట్ కాదు, మీరే ఆల్ అవుట్, దోమలే ఉంటాయి. ఈ మొక్కలు రెండు మొక్కలు బెడ్రూమ్లో పెట్టామనుకోండి, దోమలకి కీటకాలు హరించే మొక్కలండి అవి. ఆ వాసన వాటికి పడదు, వెళ్ళిపోతాయి. మనకి వెళ్ళి అవి వెళ్ళిపోవడం కావాలి, చచ్చిపోవడం కాదు కదా. వెళ్ళిపోతే చాలు, మనకెందుకు, మనం కొట్టుకుంటా ఉంటే చాలు. ఇక్కడ ఆల్ అవుట్ పెట్టడం, అక్కడ గుడ్ నైట్ పెట్టడం, సాయంత్రం అయ్యేసరికి పెద్ద వీరాభిమన్యుల్లాగా ఓ బ్యాట్ ఒకటి వేసుకు బయలుదేరడం, రెండు వందలు పెట్టుకొని టిక్కు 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 ఎన్ని కొట్టినా వస్తాయి. ఇక్కడ నేను ఎత్తిమి కొట్టుకో గొడవ వదిలిపోతుంది. ఇది పనిగట్టుకుని చేసే హింస అండి, ఇది పాపం అండి. ఇది మనం పనిగట్టుకు చేస్తున్నాం. అవి కూడా సృష్టిలో ఉన్నాయి, పరిపాలించే వాళ్ళు వాటి గురించి కూడా పట్టించుకోవాలి. పురాణ పురాణాల్లో చెప్పారు, పాలకుడు అంటే మనుషులకు మాత్రమే కాదు, పశువులకు కూడా, కీటకాలకు కూడా, సమస్త జీవరాశికి పాలకుడే. జీవరాశికంతా అన్యాయం చేసి మనుషులకు మేలు చేస్తే వాడు దుష్పాలకుడు అవుతాడు కానీ సత్పాలకుడు కాదు. సమస్త జీవరాశికి కీటకాల బారి నుంచి ప్రజలని, ప్రజల బారి నుంచి కీటకాలను కూడా రాజు రక్షించాలండి. కీటకనాశనం జరుగుతుంటే రాజుకి నష్టం జరుగుతుంది. ఆయన రాజ్యంలో అవి కూడా ఉన్నాయి. మన ఇంట్లో మనమే ఉండవమ్మా, దోమలు ఉంటాయి. వాటి నువ్వు కుట్టకుండా చూసుకో, కానీ మొత్తం లేకుండా చేస్తానంటావేంటి? దోమలకేం ప్రత్యేకమైన ఆవాసాలు లేవు కదా. మరి మన దోమలు ఎక్కడి నుంచి వచ్చాయి? మన మురికి కాలువల వల్ల వచ్చాయి. మురికి కాలువలు మన వల్ల వచ్చాయి, దోమల వల్ల రాలేదే. డ్రైనేజ్ కాలువ మన వల్ల వచ్చిందా, దోమల వల్ల వచ్చిందా? మన వల్ల మురికి కాలువలు వచ్చాయి, మురికి కాలువలో దోమలు వచ్చాయి. లేకపోతే అవి పుట్టనే పుట్టవు, కుట్టనే కుట్టవు. మనం చంపేస్తే ఎలాగ? భారతీయ సంస్కృతి దానికి అంగీకరించదు. దానికోసం ఏం చేయాలి? నివారణోపాయం చేసుకో. అవి ఇంట్లోకి రాకుండా చూసుకో. ముఖ్యంగా పడుకునే గదిలోకి రాకపోతే చాలు. పగలంత బాధే ఉండదు వాటితోటి. పగల ఈగల బాధ, రాత్రి దోమల బాధ అంట. పగల ఈగల బాధట.